ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మీద కేసు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను ఎందుకంటే ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారిని పరుష పదజాలంతో దూషిస్తూ చెప్పు తీసుకొని కొడతా అని ఒక అనుచితమైనటువంటి ప్రవర్తన ప్రవర్తించడాన్ని నిరసిస్తూ కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఓయూపీఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానికానికి నేను ఒక విషయాన్ని తెలియజేయదలుచుకున్నాను. అలాగే బాల్క సుమన్కి కూడా ఒక హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాను. ఏంటంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్నప్పుడు మొదలుపెట్టిండు బూతు పురాణం. నోటికి ఏదొస్తే అది, కనీసం మా నోటితో చెప్పలేనటువంటి విధంగా కూడా ఒక నీచమైనటువంటి పదజాలంతో ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది నాయకులని కించపరుస్తూ మాట్లాడినటువంటి సందర్భం. అలాంటి సందర్భాల్ని తెలంగాణ ప్రజలు కూడా గమనించారు. ఆ ఒక్క బూతు పురాణాలను మొదలుపెట్టి నాటి తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు కావచ్చు, కేసీఆర్ ఎట్లయితే ప్రవర్తించిండో కేసీఆర్ వారసుడుగా కేటీఆర్, అదే కేసీఆర్ దగ్గర ఒక అనుచరుడిగా ఉంటూ బాల్క సుమన్ ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నట్టున్నారు. ఇవాళ నోటికొచ్చినట్టుగా ఎట్లా పడితే అట్లా మాట్లాడు గొప్పతనం అనుకుంటున్నారేమో సుమన్, జాగ్రత్త అని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇంత దిగజారుడు విధంగా మాట్లాడుతూ కేసీఆర్ ఎట్లయితే ప్రవర్తించిండో అదే విధానాన్ని మీరు కొనసాగిస్తూ ఇలా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నోరు అదుపులో పెట్టుకోకపోతే తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. కేసీఆర్ అహంకారం, కేటీఆర్ దురహంకారం, మీలాంటి వాళ్ళ యొక్క సుమన్, మీలాంటి వాళ్ళ యొక్క ప్రవర్తన ప్రజలు గమనించారు కాబట్టే ఓటుతో బుద్ధి చెప్పిండ్రు. అయినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఇవాళ ప్రభుత్వాన్ని కూలుస్తాం, మా కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు అనుకుంటా కేటీఆర్, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారిని నోటికి వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ నువ్వు నీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, తెలంగాణ బిడ్డలు కావచ్చు, మాలాంటి ఉద్యమకారులం కావచ్చు, చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా కంప్లైంట్ ఫైల్ చేసినాము. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు క్షమాపణ చెప్పాల్సిందే ముఖ్యమంత్రికి.
లేని పక్షంలో మీకు తగిన బుద్ధి ప్రజలు చెప్తారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేసీఆర్ మొదలుపెట్టినటువంటి బూతు పురాణం తెలంగాణ సమాజం తలదించుకునేలా చేస్తే ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి మీలాంటి వాళ్ళు మా ఉస్మానియాలో చదువుకున్నటువంటి వ్యక్తులుగా మీకు పేరుంది కదా, అది చెప్పుకోవడానికే మాకు సిగ్గుచేటు అనిపిస్తున్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఉస్మానియా పోరాట బిడ్డగా, ఒక ఆడబిడ్డగా ఇలా చెప్తున్న తమ్ముడు బాల్క సుమన్, నీ ఒళ్ళు దగ్గర పెట్టుకో, నోరు దగ్గర పెట్టుకో, లేని పక్షంలో ఇవాళ ప్రజలే బుద్ధి చెప్తారు. నీలాగా దిగజారి ప్రవర్తించే వ్యక్తిత్వాలు మాయి కావు. కాబట్టి ఈ సందర్భంగా నేను చట్టపరంగా చర్య తీసుకునే దిశగా మేము అడుగు ముందుకేసినాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఇకనైనా నోరు అదుపులో పెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాం.